నెల్లూరు జిల్లా కలువాయి మండలం చిన్న గోపరం పంచాయతీలో జరిగిన ఉపాధి హామీ పథకంలో భారీగా నిధులు దుర్వినియోగం జరిగిందని ఈ సందర్భంగా జరిగిన సోషల్ ఆడిట్ లో వాస్తవాలు బయటపడ్డాయని ఈ నేపథ్యంలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఈ శ్రీనివాసులు టిఏ వెంకటేశ్వర్లను సస్పెండ్ చేసినట్లు స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ భవానీ హర్ష తెలిపారు ఈ సందర్భంగా ఈ అవగతవకలపై గ్రామంలో గోమా పీడి విచారణ చేపట్టారు గ్రామంలో కూలీలను సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం కలువాయి ఎంపీడీఓ ఆఫీస్ లో రికార్డులను పరిశీలించారు వారి వెంట వెంకటరెడ్డి ఎస్టీఏఎం కోనయ్య ఎంపిడిఓ నరసింహరావు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ ఆఫీసర్ విజయలక్ష్మి ఏపీడి శంకర్ నారాయణ తదితరులు ఉన్నారు మామూలు ఫీల్డ్ అసిస్టెంట్ ఈ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డ్స్ సంబంధించి విలేజ్ కాని వ్యక్తుల్ని యాడ్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళ అకౌంట్కి డబ్బులు చేరేటట్టు చేశారని చెప్పి ఆ అలిగేషన్స్ ఆ ఎంక్వైరీ పర్పస్ వచ్చాము ఎస్సీ కాలనీలో ఎస్టీ కాలనీలో కూడా కొంతమంది అవుట్ సైడర్స్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా చేర్చి వాళ్ళతో పని చేపించినట్టుగా చేయించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు పేమెంట్ ద్వారా అది నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పి ఆల్రెడీ సోషల్ ఐటీ ద్వారా ఎంక్వైరీ అయింది మేము కూడా కొంతమందిని విలేజెస్ని ఎస్సీ కాలనీలో ఎస్టీ కాలనీలో విచారించి ఒక పదహైదు వేల మందికు కనుక్కున్నాము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పారు అలాగే దాని యొక్క వివరాలు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది ఫైనల్గా ఎవరు తప్పు అనేది నిర్ధారించి దాని దగ్గర చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది యాక్షన్ అవార్పీ గారు పర్సనల్ హియరింగ్ జరుగుతుంది అది ఒక పక్క ఆల్రెడీ జరుగుతుంది ప్రాసెస్లో ఉంది యాక్షన్ తీసుకుని త్వరలో తీసుకుంటారు